C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బుధవారం నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగిందని తాండూరు కస్టోడియన్లు జి కృష్ణయ్య, కిష్టప్పలు తెలిపారు. మంగళవారం వారు మీడియాతో మాట్లాడుతూ ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. తాండూరు పట్టణంలో 7 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. విద్యార్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని తెలిపారు. 15 నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేయడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు ఉదయం 8:30 గంటల వరకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా విద్యుత్, తాగునీరు తదితర సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం జరగదని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడులకు లోను కాకుండా పరీక్షలకు హాజరు కావాలని సూచించారు.
ఐపీఈ మార్చ్ 2025 సంవత్సరం ఎగ్జామ్స్ రేపటి నుండి, అంటే 5 నుండి 22వ తారీఖు వరకు జనరల్ అండ్ వొకేషనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి ఈ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి 3 సెట్ల పేపర్లు పోలీస్ స్టేషన్లో డిపాజిట్ అయినాయి. అవి సకాలంలో రేపు 8:30కు అక్కడ నుండి డిస్పాచ్ అయ్యి అన్ని సెంటర్లకు వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన వెంటనే విద్యార్థులందరూ కూడా సార్ చెప్పినట్లు గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా గౌరవ ఇంటర్ జిల్లా అధికారి శంకర్ సార్ గారు వారి యొక్క సూచన సలహాల మేరకు అన్ని సెంటర్లను విజిట్ చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా సకాలంలో చేరుకొని ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా నిబంధన ఏంటంటే 9 గంటల వరకు విద్యార్థులందరూ రావాలి. లేని పక్షంలో ఒక 5 నిమిషాలు కూడా గౌరవ కమిషనర్ యొక్క ఆదేశాల మేరకు మినహాయింపునివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 7 సెంటర్లు తాండూరు పరిధిలో, తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎగ్జామ్స్కి సంబంధించి 7 సెంటర్లు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రతి విద్యార్థి కూడా ఈసారి కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే ప్రతి సెంటర్లో కూడా సీసీ కెమెరాల నిఘాలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి విద్యార్థులు ఎలాంటి కూడా చూచిరాతలకు కానీ, ఎలాంటి స్లిప్స్ కానీ, మరి మాల్ ప్రాక్టీస్కి అయ్యేటటువంటి విధంగా ఎలాంటి చర్యలు చేరాలని చెప్పి ఈ సందర్భంగా సూచించడము విద్యార్థులకు సూచన జరుగుతుంది. ప్రతి సెంటర్లో కూడా మెడికల్కు సంబంధించినటువంటి మెడికల్ అడ్వైజర్ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నీళ్లు, ఆ విద్యార్థులకు సంబంధించి వేసవికాలం కాబట్టి వేసవికాలానికి సంబంధించినటువంటి నీళ్లు తగు అన్ని రకాల సౌకర్యాలను అన్ని సెంటర్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రశాంతంగా విద్యార్థులందరూ కూడా ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా, ఎలాంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా చదువుకోండి. ఇది ఒకటే కాదు, గౌరవ కమిషనర్ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఇవే ఎగ్జామ్స్ అనేది చివరి ఎగ్జామ్స్ కావు, మీకు అన్ని రకాలుగా ముందర అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అన్ని సెంటర్లలో విద్యార్థులందరూ కూడా first year and second year విద్యార్థులు అందరూ కూడా ఎగ్జామ్స్ రాసి మంచి ఒక మంచి ఉత్తీర్ణత సాధించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు మరొక సూచన ఏంటంటే, ఏ విద్యార్థి కూడా ఎలక్ట్రానిక్ వాచెస్కి సంబంధించినట్టు కానీ, గాడ్జెట్స్కి సంబంధించి కానీ, సెల్ ఫోన్లు ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సెంటర్లోకి తీసుకురాదని చెప్పి గౌరవ కమిషనర్ గారి ఆదేశాలు ఉన్నాయి. దాన్ని అందరూ కూడా తగు విధంగా గమనించగలరని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అన్ని రకాల సౌకర్యాలు, ఎగ్జామ్స్కు సంబంధించి అన్ని రకాలు కూడా ఏర్పాట్లు సంపూర్ణంగా పూర్తి కావడం జరిగింది. రేపు ఎగ్జామ్స్ ప్రశాంతమైనటువంటి వాతావరణం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం, అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా తగు విధంగా అందరూ కూడా సహకారం సమన్వయంతో ఈ పరీక్షను ప్రశాంతంగా ముగించాలని చెప్పి గౌరవ ఉన్నత అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం మేమందరం కూడా, మేము ఇద్దరం కస్టోడియన్స్గా మేము పనిచేస్తున్నాము. 7 పోలీస్ స్టేషన్ల పరిధిలో మేమందరం కూడా తప్పకుండా ఈ పరీక్షలు విజయవంతం కావాలని చెప్పి ఈ సందర్భంగా.
IP March 2025 ఎగ్జామినేషన్కు కస్టోడియన్గా నేను G Krishnaiah, government junior college Peddemul లైబ్రేరియన్గా మరియు గౌరవనీయులు శ్రీ కృష్ణప్ప సార్, JL in civics, ప్రభుత్వ జూనియర్ కళాశాల తాండూర్ కస్టోడియన్గా నియమితులు కావడం జరిగింది. గౌరవ ఇంటర్ బోర్డు కార్యదర్శి గారి మరియు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీ శంకర్ సార్ గారి ఆదేశాలు, సూచనలు అనుసరించి మేము తాండూరులో తాండూరు పిఎస్ కింద ఉన్నటువంటి 7 సెంటర్లను విజిట్ చేయడం జరిగింది. ఆ 7 సెంటర్లు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2 సెంటర్లు A and B మరియు సింధు జూనియర్ కళాశాల మరియు భాష్యం జూనియర్ కళాశాల, సిద్ధార్థ జూనియర్ కళాశాల మరియు TMRJC Telangana minority residential junior college ఒకటి మరియు Telangana social welfare residential junior college, ఈ విధంగా 7 సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులను వొకేషనల్ సెంటర్గా 2 సెంటర్లు ఉన్నాయి. ఒకటి హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి TMRJC మరియు సోషల్ వెల్ఫేర్, అక్కడ వొకేషనల్ విద్యార్థులకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈసారి కొత్త నిబంధన ఒకటి వచ్చింది. సెంటర్ లొకేషన్ అనేది విద్యార్థుల హాల్ టికెట్ పైనే ముద్రించడం జరిగింది. సెంటర్ లొకేషన్ అందులో QR కోడ్ను పరిశీలించినట్లయితే సెంటర్ లొకేషన్ ఈజీగా మనము స్టూడెంట్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్గా విద్యార్థులు మొదటి సంవత్సరం విద్యార్థులు 12 రోజులకు గాను 10,800 మంది ఎగ్జామ్కి అపేర్ అవుతున్నారు. అదేవిధంగా జనరల్ సెకండ్ ఇయర్ 9,300 మంది విద్యార్థులు అపేర్ అవుతున్నారు. వొకేషనల్ మొదటి సంవత్సరము 4,300 మంది, అదేవిధంగా సెకండ్ ఇయర్ 3,200 మంది విద్యార్థులు 12 రోజులకు గాను అపేర్ అవుతున్నారు. ఈసారి కొత్త నిబంధన ఏంటంటే విద్యార్థులు ఎవరు రిస్ట్ వాచెస్ ఎవరు ధరించకూడదు. అదేవిధంగా 8:45 లోపల విద్యార్థులు తమ తమ సెంటర్లకు చేరుకొని హాల్లోకి ప్రవేశించాలి. ఎందుకంటే ఈ విధంగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఆలస్యమైన ఏమైనా ఈసారి కమిషనర్ గారు చెప్పినట్టు 9, 9:05 వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విద్యార్థులు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ అప్పీరైన ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best చెప్తున్నాను. ఇప్పుడు మా సార్.